హాయ్ అండి, అందరికీ నమస్తే. సీజన్తో పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు దోస ఆవకాయ పచ్చడిని చేసుకోవచ్చు. ఇది 2 to 3 months వరకు నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకున్నానండి. దోసకాయ తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు దోసకాయని రెండు భాగాలు చేసి అందులో గింజల్ని మొత్తం తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అసలు తడి లేకుండా చూసుకోవాలండి. తడి తగిలితే పచ్చడి పాడయ్యే అవకాశం ఉంటుంది. ఈ పచ్చడికి కీర దోసకాయ పనిచేయదండి, ఓన్లీ కూర దోసకాయ మాత్రమే పనిచేస్తుంది. ఇలా కట్ చేసిన ముక్కలు ఒక కొలత కప్పులోకి తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 2 కప్స్ దోసకాయ ముక్కలు, 1/3 కప్ కారం, 1/4 కప్ సాల్ట్, 1.5 టేబుల్ స్పూన్ ఆవపిండి, హాఫ్ టీ స్పూన్ మెంతిపొడి కలిపి పెట్టుకున్నానండి. చిటికెడు పసుపు, 1 కప్ ఆయిల్. ఆయిల్ చూసి వేసుకోండి, నేను ఇక్కడ హాఫ్ వేసాను. ఒకసారి కలిపిన తర్వాత మిగతా ఆయిల్ వేస్తాను. పచ్చళ్ళలోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. పచ్చడి ఎక్కువ రోజులు పాడవకుండా నిల్వ ఉంటుంది. పుల్లగా ఉన్న దోసకాయల్లోకి అయితే నిమ్మకాయతో పని లేదండి. ఇక్కడ కొంచెం పులుపు తక్కువ ఉండడం వల్ల నేను ఒక నిమ్మకాయ తీసుకొని రసం తీసివేశాను. మరోసారి అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలా పచ్చడి మొత్తం ఒకసారి కలపండి. అంతేనండి, దోస ఆవకాయ పచ్చడి సిద్ధమైనట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.